హాయ్, మనం ఇప్పుడైతే రావులపాలెం అంబేద్కర్ కోనసీమ జిల్లాలో fish market, అరటికాయ మార్కెట్, అరటి పళ్ళు అన్నీ కూడా మొత్తం ఏ టు జెడ్ అన్నీ కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం రావులపాలెం అరటికాయ మార్కెట్ దగ్గర అరటి పళ్ళు అయితే అమ్ముతున్నారు. అరటికాయల్లో మార్కెట్ పక్కనే కాబట్టి ఇక్కడైతే చాలా తక్కువ రేటుకి అయితే దొరుకుతున్నాయి. చాలా తక్కువ రేటు కూడా ఇస్తున్నారు. మనం బయట కొనాలంటే ఒక్కోటి కూడా వంద రూపాయలు నూట యాభై రూపాయలు తీసుకుంటారు. ఒకటి ఒకటి వంద రూపాయలు, డెబ్బై రూపాయలు నుంచి అరవై రూపాయలు అలా తీసుకుంటారు. కానీ ఇక్కడ వచ్చి గెలంతా కలిపి రెండు వందలకైతే ఇస్తున్నారు అనమాట. అంటే పక్కనే మార్కెట్ కాబట్టి చాలా హోల్సేల్ గా అయితే అమ్ముతారు అనమాట. ఇక్కడ చాలా తక్కువగా అమ్ముతున్నారు చూడండి. తమ్ముడు ఒకసారి ఎలాగ గెల ఎలాగ అమ్ముతాయి?
ఇదండి రెండు వందలు అమ్ముతాం, రెండు వందల యాభై చెప్తాం, రెండు వందలు చెప్తాం.
ఇప్పుడు రెండు వందల యాభై చెప్తావు అరటికాయ గెల ఇది చక్కెరకెళ్ళి.
అవునండి అవునండి.
ఇది మందు కొట్టిన తమ్ముడు? మందు కొట్టలే, మందు కొట్టినావు అలా నెగ్గిని అగర పుల్ల వాడతారు.
మందు కొట్టమండి, అగర అగరపుల్ల పడతామండి, అగరపుల్ల
ఓకే తమ్ముడు, thank you. ఇప్పుడు ఎలాగ ఇప్పుడు గెలది?
ఇదండి డైనాకు అరవై రూపాయలు సార్. మామూలు గెల గెల అయితే రెండు యాభై చెప్తారు, రెండు వందలు ఇస్తాం.
గెల అయితే డజన్ అయితే యాభై రూపాయలు.
యాభై రూపాయలు.
డజన్ అయితే యాభై రూపాయలు.
అవునండి
గెల లెక్కనైతే రెండు యాభై చెప్తారు, రెండు వందలకైతే ఇచ్చేస్తారు.
అవునండి.
ఇది ఇదంతే, ఇవన్నీ ఒకటే బాబు.
ఇది అంతే అండి. ఇంక ఇవన్నీ ఒకటే.
రీల్ చూడండి. కొబ్బరి ఎలాగా?
కొబ్బరి మూడు వందలండి గెల, గెల మూడు వందలండి.
గెలొచ్చి మూడు వందలు కొబ్బరి చూడండి, గెలొచ్చి మూడు వందలు అంటే ముగ్గునివి. ఈ చెర్ర చక్కెరకెళ్ళి ఎలాగా?
ఎర్ర చక్కెర గెలండి రెండు యాభై అండి గెల. అంటే ఇంకా పెద్ద గెల అనుకోండి గెల ఏడు వందలు ఎనిమిది వందలు ఉంటుందండి.
గెలొచ్చి రెండు ఆ అత్తాలను బట్టి రేటు పెరుగుతుంది, క్వాలిటీ బట్టి సైజుని బట్టి పెరుగుతుంది.
అందుకు గెల క్వాలిటీని బట్టి ఉంటుందండి. అవునండి, సైజుని బట్టి. అదండి
ఇప్పుడు అత్తం కావాలనుకో అప్పుడు ఎంత అమ్ముతుంది?
డెబ్బై రూపాయలు సార్, డెబ్బై రూపాయలు.
అత్తం అయితే డెబ్బై రూపాయలు. ఈ అత్తాలు ఎలాగా?
ఇవి అయితే నలభై అండి, ముప్పై.
నలభై ముప్పైకి అలాగ ఇస్తారు.
అదండి.
గెల అయితే గెల అయితే తక్కువ రేటు, రెండు యాభై అలా ఇస్తారు.
గెల అయితే రెండు యాభై ఆ రేంజ్ అండి. ఇది అయితే మూడు వందలు పడుతుందండి, పెద్ద సైజు అవుతుంది.
గెల్ల కావాలనుకో పచ్చి గెల్ల ఎలాగ ఇస్తారు?
అవునండి. పచ్చిగెల్ల అనుకోండి ఇది రెండు వందలు అండి.
ఇప్పుడు అవి అయితే రెండు వందలకి అమ్ముతారు.
అంటే బాగా పెద్ద గెల్ల అనుకో నాలుగు వందలు ఉండొచ్చు, ఐదు వందలు ఉండొచ్చు అండి.
ఇవి అయితే రెండు వందలకి అయితే అమ్ముతారు.
రెండు రెండు వందలు అండి గెల.
ఓకే ఓకే తమ్ముడు, ఓకే. హోల్సేల్ కాబట్టి అన్నయ్య తమ్ము తమ్ముడు చాలా తక్కువ రేటుకి అయితే ఇస్తున్నారు.
అవును.
ఓకే తమ్ముడు.
పావు గది కూడా తీయండి.
చెప్పు తమ్ముడు చెప్పు.
మందు కొట్టకుండా అమ్ముతామండి.
మందు కొట్టరు, నేచురల్ గా ముగ్గేసి అమ్ముతారు.
నేచురల్గా ముక్క అమ్ముతామండి.
అగరపుల్ల కావు.
అగరపల్లి కోవతో అమ్ముతామండి.
అగరపుల్ల కోవే వేస్తారు.
అవునండి.
ఒకసారి కోవ వేసింది కూడా చూపించు నాకే.
ఇప్పుడు మీకు శుభకార్యాలు అన్నిటికి కూడా హోల్సేల్ రేట్ ఇస్తామండి.
ఒకసారి శుభకార్యాలకి అన్నిటికి కూడా హోల్సేల్ రేట్లు ఇస్తారు.
అన్నిటికీ హోల్సేల్ రేట్ ఇస్తామండి. మా దగ్గర కొనాలంటే మీకు సెంటర్ల మీద డబల్ డబల్ తేడా వస్తారు. సెంటర్కి గెల మూడు వందలు అనుకోండి, మా దగ్గర గెల రెండు వందలు ఉంటుందండి.
అవును, సెంటర్లో అయితే మార్కెట్ పక్కన కాబట్టి మీరైతే తక్కువగా అయితే అమ్ముతారు.
అవును సార్, మీకు ఏ రేట్లకైనా సరే అన్ని రేట్లు తగ్గించేస్తాం సార్.
ఓకే తమ్ముడు, ఓకే.
అవునండి, అన్నిటి కూడా.
శుభకార్యాలు కండి.
ఒకసారి ఈ గెలలు కదా, ఈ గెలలు కదా పెద్ద గెల
ఇదిగోండి, ఈ పెద్ద గెల అయితే మేము బయట అయితే మూడు వందలు అమ్ముతామండి. రెండు పాతిక రెండు ఇరవై అలా పడుతుంది.
రెండు బతికి రెండు ఇరవై అమ్ముతారు మీరు.
బయట అయితే మూడు యాభై మూడు వందలు ఉంటుందండి.
బయట అయితే రేటు ఎక్కువ ఉంటుంది కానీ మీ దగ్గర అయితే రెండు యాభై రెండు ఇరవైకి అయితే ఇచ్చేస్తారు.
రెండు పాతిక రెండు ఇరవై అలా ఉంటుంది.
రెండు ఇరవైకి అయితే ఇచ్చేస్తారు. ఓకే తమ్ముడు, క్వాలిటీ అయితే బాగుంది.
క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయండి. కెమికల్ వాడు.
బాగుంది బాగుంది గెలలు అయితే బాగుంది.
ఇదిగోండి, ఇది అనుకోండి కర్పూరగల నూట యాభై అండి.
కొరపూర గెల్ల నూట యాభై రూపాయలకి అయితే ఇస్తారు.
నూట యాభై రూపాయలు అండి.
నూట యాభై రూపాయలకి ఇస్తే ఇస్తారు గెల ఇది.
నూట యాభై రూపాయలు అండి. అదిగోండి, ఇది అయితే వంద అండి చిన్న గెల.
ఇదైతే వంద రూపాయలు. అంటే కాయని బట్టి సైజుని బట్టి రేట్ అయితే మారుతుంది.
ఇది వంద అండి.
ఆ చూడండి, గెల వచ్చి నూట యాభై రూపాయలు అంటే గెల అది
ఇది అయితే వన్ సెవెంటీ అండి.
వన్ సెవెంటీ. అయితే పక్కదే మూడోది అయితే ఇదైతే వన్ సెవెంటీ అంటండి. ఇది సెంటర్ది వన్ ఫిఫ్టీ అంటండి ఇది.
ఇది వన్ వన్ ఫిఫ్టీ అండి. ఇది హండ్రెడ్ సార్.
ఓకే. Ravulapalem అరటికాయ మార్కెట్ కోనసీమ, అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రావులపాలెం అరటికాయ మార్కెట్ దగ్గర అయితే అరటిపళ్ళు అయితే అమ్ముతున్నారండి. ఇక్కడ అయితే చాలా తక్కువగా అయితే ఉన్నాయి రేట్లు కూడా. మీరు చక్కెరకేళి, అమృతపాణి, కొప్పూర, ఎర్ర చక్కెరకేళి ఇవన్నీ కూడా చాలా తక్కువగా అయితే ఉన్నాయి. మీకు అయితే చూపిస్తాను చూడండి. మనం అయితే మనకి ఈ మందు కొట్టి ముగ్గేస్తారా, ఎలా ముగ్గేస్తారా అనేది, కోవు ఎలాగేస్తారు అనేది కూడా చూద్దాం. ఇప్పుడు చక్కెర అంటే ఈ చాలా మంది మందు అయితే కొట్టేస్తారు. మందు కొట్టడం వల్ల ఈ చిన్న ఉపకారం అయితే ఉంటాయి, హెల్త్ కంప్లైంట్లు అయితే వస్తాయి. నేనైతే అడిగాను, ఈ మందు అయితే కొట్టం, అగరపుల్లతో అయితే ఆ కోవ అయితే వేస్తామని చెప్తున్నారు. ఇప్పుడైతే మనం ఆ కోవ వేసేది ఎలాగో చూద్దాం. ఓకే.
ఇవన్నీ మొన్న పొద్దున పెట్టామండి, మొన్న పొద్దున పెట్టామండి కావు.
పొద్దుటెట్టారు.
ఈ రోజు తీస్తే లైట్ గా రంగు వస్తుంది. ఈ సేమ్ అండి కావు ఆగ్రపోవు అండి. ఇంకండి ఒక కట్ట వెలిగిస్తామండి అంతే. ఇందులో పేడ పేడ ఇందులో దీనండి బెల్లకి ఇగండి ఇగండి ఒక కట్ట వెలిగిస్తామండి.
అగరపుల్ల కూడా చూడ పుల్ల కూడా చూడొచ్చు మీరు. ఇగో అగరపుల్ల ఇగో ఇలా పెట్టుకున్నారు. ఓ కట్ట కట్ట అగరపుల్ల అయితే వెలిగిస్తారంటండి.
మా దాని వీటికండి ఇంకండి ఇలా సరిపోద్దండి. మొన్న పొద్దున్న పెట్టామండి, తీయలేదండి. ఇగండి
పైకి లేపండి. మొన్న పొద్దున్నెట్టారు మొన్న పొద్దున్న కాబట్టి అందులో గాలి ఆడదు కాబట్టి మొత్తం
మొన్న పొద్దున్న గాలి ఆడుతూ ఇలా చెమట పట్టేద్దండి.
ఇగో చూడండి, ఇదైతే చెమట మొత్తం చూడండి, వాటర్ ఎలా చెమట పట్టేసిందో లోపల.
చెమట పట్టే
అంటే గాలి ఆడదు కదా, గాలి ఆడదు కాబట్టి అవి కోవ అయితే దానివల్ల ఉక్కుపోయి ముగ్గుతాయి.
దానివల్ల ఉక్కుపోద్దండి. అది మళ్ళీ బయటికి గాలికి వస్తే గాలిలో పెడతా ఉండి, ఇప్పుడు గాలిలో పెడితే గాలికి అండి చల్లగాలికి రంగులు తిరిగేస్తాయి.
ఆ రంగు తిరిగేద్ది మొత్తం.
మీకు ఈ కాయండి వారం రోజులు ఆగిద్దండి అరటి.
వారం రోజులు ఆగుద్ది.
మీకు మందు ఒకటి ఉందనుకోండి, నాలుగు రోజులకి కుతుకులోకి ఇలా రాలిపోతుంది.
అవునవును, మందు కొట్టిన పోతే హెల్త్ కూడా కంప్లైంట్ కదా.
అదండి హెల్త్ కూడా అదండి.
అందుకనే
అంటే మేము ఇంకా నేషనల్ గా చేస్తామండి. అదే అదండి అదండి.
నేచురల్ గా చేస్తారు మొత్తం అంతా కూడా. ఓకే ఓకే తమ్ముడు, ఓకే బాగుంది.
పిల్లలు సంటి పిల్లలు అందరూ అందరూ ఆఫర్ మధ్యలో
ఆ అందరూ తినాలి పండు అంటే. ఇప్పుడు చెట్టుని ముగ్గుతాం, చెట్టుని తెచ్చుకుంటున్నాం. ఇప్పుడు అయితే మన కెమికల్ కూడా వేస్తున్నారు, దానివల్ల తిన్న తర్వాత కంప్లైంట్లు వాడరు, ఓన్లీ నేచురల్.
అదండి. అంటే ఇది ఇది కెమికల్ గట్రా వాడే కాదండి, నేషనల్ అండి. అదండి.
ఓకే, కోవు గది అయితే చూద్దాం. కోవు గది కూడా చూసాను మొత్తం
అవును. చూసుకోండి.
అది కొంచెం కావు కదా.
లైట్. ఇప్పుడు చూడండి, ఈ కోవు గది అయితే మొత్తం చీకటండి. ఇది లైట్ అయితే వేసాను, చూసారా?
ఇంకండి అసలు ఏం గాలి కూడా రాదండి.
అసలు గాలి కూడా రాదన్నమాట. ఇదంతా కూడా చాలా ఉండలేరు పది నిమిషాలు.
దీ దీంట్లో పది నిమిషాలు కూడా ఉండలేమండి.
ఇందులో కోవ అయితే మొత్తం కోవు గది చాలా ఉంటది. గెల్ల అయితే ఇలా ముగ్గేస్తారన్నమాట.
అలా కావు వేస్తున్నాను, అగరపూల కావు.
ఏ ఆగర పుల్ల కోవ వేస్తారు. చాలా ఒరిజినాలిటీ అండి. ఇది వచ్చి చూడొచ్చు, ముందైతే కొట్టమని చెప్తున్నారు. ఇదైతే చూడండి, ఇక్కడ అంతా కూడా నేచురల్ పండే.
ఇదిగోండి అగరొత్తులు కావుతా ముగ్గేస్తాం సార్. అగరపూల కావుతాండి, అగరపూల కావుతా ముగ్గేస్తామండి.
అగరపుల్ల కోవతో
అగరపూల పొక్కే ముగ్గుపోద్దండి.
ఇంకా పైకి లేపు కొంచెం
ఓకే అండి.
అంటే ఇది మామూలుగా
చెప్పు.
ఏ విధమైన కెమికల్ కూడా వాడమండి, ఏ విధమైన కెమికల్ వాడమండి
అండి
ఏ విధమైన కెమికల్ వాడరు.
అసలు. దేని మీకు అసలు ఏ విధమైన కెమికల్ అసలు మీరు ల్యాబ్కి వెళ్ళాకనండి
ఇక ఇదండి సెంటు కట్ట తట్టడం అంటే సెంటు వాసన వచ్చేద్దండి. సెంటు ఏది కావండి కదా, మామూలుగా పొగ వచ్చి అండి స్మెల్ రాలని వాడతామండి. అదే
అగరపుల్ల కూడా స్మెల్ రాను అగరపుల్ల మాత్రమే వాడతారు.
అదే ఆ మంచి అండి.
మంచి వేస్తాం క్వాలిటీ
అది
అంటే మళ్ళీ అగరపుల్లకి సెంట్ అయ్యి కొడతారు కాబట్టి స్మెల్ వస్తాయి, వస్తుంది.
స్మెల్ అంటుపండు స్మెల్ వచ్చేద్దండి, స్మెల్ రాదండి.
ఇదైతే స్మెల్ రాదు, ఓన్లీ ఏ ఏ రకమైన స్మెల్ లేని అగరపుల్ల అయితే వాడతారు.
అదండి అదండి మంచి వాడతామండి.
మంచి వాడతాం క్వాలిటీ
ఇదండి
ఓకే తమ్ముడు, ఓకే తమ్ముడు, ఓకే. ఏంటది కేవీఆరా? కేవీ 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 అగరబత్తి వాడతారన్నమాట.
మీకంటే సంటి పిల్లలు కానీ గర్భిణీ కానీ ఎవరైనా తినొచ్చండి.
ఎవరైనా తినొచ్చు. ఓకే, అందుకే అదే నేను మెయిన్ ఏంటంటే ఆ అరటిపళ్ళు తీసేటప్పుడే నాకు, ఎందుకంటే నేను గమ్మున తీయను, ఎందుకంటే ఆ మందు కొట్టేసి అమ్ముతారు కదా, అది మనం ప్రమోట్ చేసి
మాకు ఏ విధమైన చెడ్డ కూడా ఉండదండి. లేదు సార్, అంటే వేరే చోట్ల కొడతారు కానండి. మేము ఇది వరకు అండి మాకు కెమికల్ వాడుతుంటే అండి, ఇది వరకు ఆఫీసర్ నుంచి పట్టుకున్నారండి. అప్పటి నుంచి కూడా అండి పావు గది కట్టిందండి, యాభై వేలు అయిందండి.
యాభై వేలు అయింది గదికి.
ఈ గది పావు కట్టిందండి. ఇలా నేచురల్గా ముగ్గేసుకున్నామండి.
న్యాచురల్ గా ముద్దేస్తున్నారు.
అప్పటి నుంచి కూడా మాకు భయం వేసారండి, ఇలా లైన్ చేసుకున్నామండి.
ఓసారి పట్టుకున్నారు మిమ్మల్ని, ఎప్పుడో ఒకప్పుడు పట్టుకున్నారు.
అప్పుడు ఇది వరకు పట్టుకున్నారండి,
అప్పటి నుంచి మీరు వాడటం అయితే మానేశారు.
మాడేసామండి. ఈ న్యాచురల్ ఇలా ముగ్గు చెమటలు
ఓకే ఓకే, న్యాచురల్ గా ముగ్గేస్తున్నారు. ఓకే, అలాగే చూశాను, చెమటలు ఎలా పడేసి నేను చూశాను.
ఎలా కట్టింది చూసారా, అలాగే అనమాట.
ఓకే ఓకే,
అంటే టైం తీసుకుంటారు తప్పండి, మంచి ఆరోగ్యంగా ఉంటారండి.
అవునవును, ఓకే తమ్ముడు, ఓకే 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 తమ్ముడు.
ఏమండి? ఓకే సార్, మీరు ఎవరైనా రావచ్చండి మా దగ్గర.
ఇప్పుడైతే కోవు గది, అది అరటిపళ్ళు మొగ్గేయడానికి అయితే కోవు గది అండి. అది కోవు గది వచ్చి దానికి యాభై వేలు అయిందంటండి ఖర్చు, ఓన్లీ అరటిపళ్ళు మొగ్గేయడానికి. ఇది ఇంతకు ముందు కూడా ఎవరో డిపార్ట్మెంట్ సంబంధించి పట్టుకున్నారంట, ఆర్డీఓ ఎవరో డిపార్ట్మెంట్. ఆ పట్టుకున్నప్పుడు అయితే ఆ
ఉండండి ఇలా పేడ మీద చేస్తామండి,
పేడ మీద
పేడ మెత్తేస్తారు గది.
పేడ మీద చేస్తామండి. ఇంకా గాలి బయటికి రాదండి.
ఓకే ఓకే, అది అలా మూసేసి పేడ మెత్తేస్తారు అలాగా.
పోకండి బయట రాదండి,
పేడ మీద
అంటే గదిలో నుంచి ఏమి ఏ విధమైన గాలి రాదు,
రాదండి.
గాలి రాదండి. శుభ్రం చుట్టూరు పేడ మీద చేస్తామండి.
పేడ మెత్తేస్తారు.
పేడ మీద వల్ల అండి మీకు బయట రాకుండా నీట్గా ఉంటుంది.
అంటే ఇంకా ఆవిడ బయటికి రాకుండా ఉంటదండి. అలా ఎలా పొద్దున పది గంటలు పెట్టామనుకోండి, రేపు పొద్దున్న ఎనిమిది గంటలకు తీస్తామండి.
ఎనిమిది గంటలకు తెస్తారు.
అవునండి, ఎనిమిది గంటలు తీసి మళ్ళీ ఒక అరగంట దాకా మళ్ళీ లోపలికి వెళ్ళామండి.
ఓకే తమ్ముడు, ఓకే. ఇంకెళ్ళరా?
ఆవిడ బయటకు తన్నేద్దాం, అది కూడా గాలితో బయటకు వచ్చాకండి అప్పుడు వెళ్తామండి.
అవునవును, అప్పుడు వెళ్తారా?
అప్పుడు వెళ్తామండి.
ఓకే తమ్ముడు.
అది చల్ల బయట పెట్టేసినంతలో నిన్న పెట్టామండి, నిన్న తీసామండి. లైట్ లైట్ గా రంగు వచ్చినాయండి. అదండి. ఇది పొద్దున్న అమ్మకానికి బాగుంటుంది.
అంటే ఒక ఒక గెలను మొగ్గడానికి ఎన్ని రోజులు పడుతుంది?
ఇవన్నీ మూడో రోజుకి రంగు వస్తుంది.
ఆహా, పెట్టిన రోజుని కాక మూడో రోజుని తీస్తారు ఇవి. ఆ మూడో రోజుని తీసి
ఇప్పుడు ఇప్పుడు ఇవాళ ఈ రోజు ఎట్టామనుకోండి, ఈ రోజు ఎడతామండి. ఈ రోజు ఎట్టి రేపు పొద్దున్న ఉదయం తీస్తామండి. ఇంకా ఇవాళ పొద్దున్న తీసామండి.
ఇవి ఇవి వేళ పొద్దున్న తీసారే.
అవునండి, ఈ రేపు పొద్దునకి రంగు వస్తుందండి.
ఓకే, ఇలా తీ ఇలా పచ్చికొండగానే తీస్తారు.
పచ్చి అంటే అందులో ఈ మళ్ళీ గాలి అందరూ ఉక్కుపోద్ది కదా సార్.
పచ్చికొండగానే తీసి ఉక్కుపోద్ది.
ఆ ఉక్కుపోతే చల్లగాలి కిందే రంగు బయటకు వచ్చేద్దండి.
ఆ చల్లగాలికి
ఓకే, బయటకు వచ్చిన తర్వాత కలర్ వస్తుంది.
బయటకు చల్లగాలికి రంగు కలర్ వస్తుంది
రంగు బాగా వస్తుంది సార్.
ఓకే ఓకే.
అదండి.
చల్లగాలికండి
అందులో ఉడుకుపోడు ఉడుకు ఉంటది కదండి, ఆ చల్లగాలికి రంగు వద్దండి.
అందుంటే రంగు రాదండి.
అది ఇంకా హెల్త్ కూడా ప్రాబ్లం కట్టే ఉంటుంది.
అవునవును,
అవునండి,
ఈ ఇబ్బంది అసలు ఏముండదండి.
అదే దానివల్ల.
ఎవరైనా రావచ్చు మా దగ్గర అరటిపళ్ళు కొనుక్కుంటారు, అసలు తడపలు.
ఓకే, వస్తారు వస్తారు, బోల్డ్ మంది వస్తారు ఇప్పటి నుంచి మీకు.
అదే సార్,
అది మెయిన్ ఎలా మొగ్గేస్తారు అనేది భయం చాలా మందికి, అందుకనే నేను ఇదంతా కూడా క్లియర్ గా తీస్తున్నాను.
అదే సార్. అది అయ్యండి ఈ నిన్న పొద్దున్న తీసినామండి, ఇవాళ పొద్దున్న తీసానండి కావు గదులు. ఈ రంగు లైట్ గా సాయంత్రానికి రంగు వచ్చేస్తుంది.
రంగు వచ్చేస్తాయి. అవును సార్.
ఈ చల్ల బయట చల్లగాలి కింద రంగు వచ్చేస్తుంది.
ఓకే తమ్ముడు. ఇవి అయితే మూడో రోజు ఇవేగా తీసి, ఈ వేళకు మూడో రోజు తీసి బయటికి తీసి నిన్న పొద్దున్న తీసారు, వేళకైతే రంగు వచ్చింది.
ఇవాళ మూడు అవునండి, అవును. నిన్న పొద్దున్న తీసామండి. ఈ ఏమో ఇవాళ పొద్దున్న తీసినాయండి.
ఇదిగోండి, ఇవేమో ఏళ్ళు రెండో రోజు సార్. ఇది నేను రెండు రోజులు చెప్తున్నాను.
అదండి. అలా కాదు.
నిన్న కోవ పెట్టారంటండి ఇవి.
అవునండి,
నిన్న కోవ పెట్టిన తర్వాత ఇవాళ ఉదయాన్నే అయితే తీసారు ఇవి.
అవునండి.
ఇవి వేళ ఉదయం తీసారు కాబట్టి ఆ రేపటికి ఎలా ఉంటాయండి ఇది ఇలా చూడండి. ఇవి రేపటికి ఇవి రేపటికి ఎలా ఉంటాయి అంటే మూడో రోజు అయింది ఇది తీసి, ఆ రేపటికి ఎలా ఉంటాయి అన్నమాట.
ఈ రంగు వస్తుంది. అవునండి.
అవి అవి కూడా ఇలాగే ఉంటాయి చూడండి. ఇంకా ఎల్లుండికి అయితే బాగా ముగ్గిపోతాయి
అయిదండి మీకు.
అది. ఇప్పుడు తర్వాత ఎల్లుండికి అయితే ఈ రకంగా రంగు వస్తాయి అన్నమాట.
అవునండి.
ఇది ఎన్నో రోజు పండు?
నాలుగో రోజు, నాలుగో రోజు, నాలుగో రోజు.
ఇది నాలుగో రోజు పండు. నాలుగో రోజుకి ఇలా ఈ రకంగా అయితే వస్తుంది.
అవునండి. మేమండి బయట మా కస్టమర్లు ఆరోగ్యం బాగోవాలని వాళ్ళ ఆరోగ్యాన్ని మేము కోరుకుంటామండి. మా వ్యాపారం అభివృద్ధి.
అవును, అలా ఆరోగ్యంగా ఉంటేనే మీ దగ్గరికి ఇంకోసారి వచ్చి కొనుక్కుంటారు.
అవునండి, అదే అదే వాళ్ళ అభివృద్ధి వాళ్ళ ఆరోగ్యం బాగోవాలి, మా దగ్గరికి ఎంతో అభివృద్ధిగా రావాలని మేము కోరుకుంటాం సార్.
వాళ్ళు అనారోగ్యం పడిపోతే ఇంకెక్కడ వస్తారు? రావాలి. ఓకే తమ్ముడు, ఓకే ఓకే తమ్ముడు, ఓకే తమ్ముడు, ఓకే.
అదే సార్ మా కస్టమర్లు. Ravulapalem అండి అరటికాయ మార్కెట్ అండి.
Ravulapalem అరటికాయ మార్కెట్,
అరటికాయ మార్కెట్, చేపల మార్కెట్ ఇది కలిపి ఉంటుందండి. అరటికాయ మార్కెట్
చేపల మార్కెట్ ఇది పక్కన. చేపల మార్కెట్ ఎదుర్కొండగానే అరటిపల్లి మార్కెట్ అయితే ఉంటది.
ఎదురుకుండా సర్వీస్ రోడ్ అండి. అవునండి.
ఓకే తమ్ముడు. చూసారు కదా అరటిపల్లి మార్కెట్ లోపలైతే పావు గది అన్ని కూడా చూపించారు. అయితే ఒక రోజే ముగ్గేస్తారు. దాంట్లో ఒక రోజు ముగ్గేసిన తర్వాత అది బయటికి తీస్తారు అనమాట. బయటికి తీద్దుల్లోకి అది పచ్చిగానే ఉంటాయి. పచ్చిగానే ఉండి అది రోజు రోజుకి అలా ముగ్గుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే మనకు ఫస్ట్ రోజుది, రెండో రోజు, మూడో రోజు కూడా చూపించారు. మూడో రోజున పండు ఎలాగ ఉంటది అనేది కూడా చూపించారు.
చాలా అయితే బాగున్నాయి. ఇక్కడైతే అగరపళ్ళతో అయితే ముగ్గేస్తున్నారండి. పావు గది కూడా చూసాం, అన్ని చూసాం. ఇక్కడైతే కెమికల్ అయితే వాడలేదు. కెమికల్ ఇంతకు ముందు వాడేవారంట ఎప్పుడో, అప్పుడు ఆర్డీఓ గారు అయితే ఎవరో పట్టుకున్నారంట కాకినాడ నుంచి. అప్పటి నుంచి కూడా మేము అయితే ఆ కెమికల్స్ అయితే ఏ విధమైన కెమికల్స్ వాడలేదండి, ఓన్లీ అగర పుల్లలతో మాత్రమే వాడుతున్నామని ఆ పావు గది అన్ని కూడా చూపించారు. ఇక్కడైతే నేచురల్ పండు అండి. అరటికాయ మార్కెట్ దగ్గర రావులపాలెం దగ్గర అగర పుల్లలతో మాత్రమే పావు గదులు వేసి అరటిపళ్ళు అయితే వాడుతున్నారు. ఏ విధమైన హానికరమైన కెమికల్స్ ఏమీ వాడలేదని చెప్తున్నారు. చూడండి, మీకు ఎవరైనా కావాలంటే రావులపాలెం అరటికాయ మార్కెట్ దగ్గర హైవే, రావులపాలెం నుంచి రావులపాలెం నుంచి తణుకెళ్ళి హైవే అన్నమాట, విజయవాడ వెళ్ళే హైవే. హైవే పక్కనే ఉంటది మార్కెట్, చూడొచ్చు మీరు. పక్కనే ఉంటదండి మార్కెట్. హైవే చూసారా, హైవే మీద కార్లు అయ్యి వెళ్తున్నాయి చూసారా, హైవే పక్కనే ఉంటది. హైవే నుంచి చూసినా కూడా మార్కెట్ అయితే కనబడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రావులపాలెం fish market అండి. ఇది fish market అయితే చాలా పెద్దది, బాగుంటది. ఇక్కడైతే చాలా చెరువు చేపలు, గోదావరి చేపలు అన్ని కూడా ఉంటాయి. ఇదైతే చూడొచ్చు మీరు. అలాగే ramanavideos YouTube channel ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరూ కూడా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే చేయండి. హైవే నుంచి వెళ్తే మీకైతే హైవే నుంచి చూస్తే కూడా మార్కెట్ అయితే కనపడుతుంది. మీరైతే బోర్డు బోర్డు ఫోన్ నెంబర్లు అవన్నీ కూడా దాంట్లో ఉన్నాయి, చూడొచ్చు మీరు. మీకు డైరెక్ట్ గానే తీస్తున్నాను. రెండు ఇక్కడ రెండు షాపులు రెండు షాపులు అయితే కూడా చూడొచ్చు. అరటిపళ్ళు మార్కెట్ నేచురల్ గానే ఉన్నాయి పళ్ళన్నీ కూడా, మీరైతే చూడొచ్చు. ఇప్పుడు మనం రావులపాలెం అరటికాయ మార్కెట్ దగ్గర అరటి పళ్ళు అయితే అమ్ముతున్నారు. అరటికాయల్లో మార్కెట్ పక్కనే కాబట్టి ఇక్కడైతే చాలా తక్కువ రేటుకి అయితే దొరుకుతున్నాయి. చాలా తక్కువ రేటు కూడా ఇస్తున్నారు. మనం బయట కొనాలంటే ఒక్కోటి కూడా వంద రూపాయలు, నూట యాభై రూపాయలు తీసుకుంటారు. ఒకటి వంద రూపాయలు, డెబ్బై రూపాయలు నుంచి అరవై రూపాయలు అలా తీసుకుంటారు. కానీ ఇక్కడ వచ్చి గెలంతా కలిపి రెండు వందలకైతే ఇస్తున్నారు అనమాట. అంటే పక్కనే మార్కెట్ కాబట్టి చాలా హోల్సేల్ గా అయితే అమ్ముతారు అనమాట. ఇక్కడ చాలా తక్కువగా అమ్ముతున్నారు చూడండి.